దేవుడున్నాడా ఉంటే నిదురపోయాడా, దారుణాలు చూడలేక రాయిలాగా మారినాడా, దేవుడున్నాడా? హలో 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 అండి. దేవుడి గురించి మాట్లాడుకుంటున్నాం మనము. అయితే దేవుడి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే, నేను ఎప్పుడు మేనిఫెస్టేషన్ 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 ఒక 100 వీడియోలు చేస్తే ఆ 100లో 60 వీడియోలు అవే ఉంటాయి. ఎందుకు అంటే మనం ఏదైతే మనం నమ్ముతామో, మనం ఏదైతే మనం ఇమాజిన్ చేసుకుంటామో అదే మనకి అది దాని గురించే నిత్యం మనం తలుచుకుంటామో అదే దేవుడు అవుతుంది అని అంటూ ఉంటాను నేను. అదే ఆ దేవుడు ఏ రూపంలో అయినా ఉండొచ్చు, ఒక కాయలో ఉండొచ్చు, ఫలంలో ఉండొచ్చు, ఒక రాయిలో ఉండొచ్చు, ఒక చెట్టులో ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. అదే మన ఇండియన్, మనకి హిందువుల నమ్మకం కూడా అదే. అందుకే ఇన్ని అన్ని దేవుళ్ళు ఉంటూ ఉంటారు మనకి. ఎందుకు అంటే మర్రి చెట్టును దేవుడిగా భావిస్తాము, రావి చెట్టును దేవుడిగా భావిస్తాము, నిమ్మ చెట్టును కూడా కొంతమంది దేవుడిగా భావిస్తాడు, అట్లాగే వేప చెట్టుగా భావిస్తారు. ఇట్లా అనేక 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 రకాలుగా అనేక మంది వాళ్ళ వాళ్ళ నమ్మకాల మీద బేస్ చేసుకుని నమ్ముతూ ఉంటారు. అయితే ఇప్పుడు నేను ఎందుకు చెబుతున్నానంటే, ఇప్పుడు సినిమా వాళ్ళ పుణ్యం అంటూ మనకి కొత్త కొత్త దేవుళ్ళందరూ చాలామంది పరిచయం అవుతున్నారు అండోయ్. అబ్బో అసలు వాళ్ళు మూలంగా ఏంటంటే కొత్త కొత్త దేవుళ్ళు. అసలు మనకి వాసవి అమ్మవారు తెలుసు కొంతమందికే, చాలా తక్కువ మంది. అంటే వాసవి అమ్మవారు అంటే పార్వతీమాతకి ప్రతిరూపంగానూ అట్లాగో ఏదో ఒక రకమైన నమ్మకంతో పూజ చేస్తూ ఉంటారండి. అయితే కొంతమంది యాక్టర్ల మూలంగా ఈ మధ్య వారాహి అమ్మవారు చాలా చాలా ఫేమస్గా అయిపోయారనమాట. అంటే ఏంటంటే చాలామందికి పరిచయం అయ్యారు, ప్రాచుర్యంలోకి వచ్చేసారనమాట అమ్మవారు. అయితేనండి అట్లాగ అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే కాలభైరవి అమ్మగారు, ఈ అమ్మవారు ఈవిడ ఎవరో మనకేం తెలియదు. అంటే ఏంటంటే యాక్చువల్గా చెప్పాలంటే 3 కోట్ల దేవతలు మనకి అంటారు. అంటే మొదట్లో మనకి మన మతము, మన మానవ జాతి మొదలైనప్పుడు ఇట్లాంటి దేవతలు ఉన్నారో లేదో మనకైతే తెలియదు కానివ్వండి, కాలం మొత్తం రూపాంతరం చెందుతూ మనం యుగాలు గడుస్తూ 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 మనకి మనము కొన్ని నేర్చుకుంటూ మనకి మనం ఏంటంటే ఆధునిక యుగంలోకి వస్తూ వస్తూ ఉంటే ఈ యుగానికి వచ్చేసరికి 3 కోట్ల మంది అమ్మవార్లు, దేవుళ్ళు, దేవతలు వచ్చారేమో అనిపిస్తుంది నాకు. ఎందుకు అంటే మొదట్లో చాలా తక్కువ మంది ఉండి ఉంటారు. కొంతమంది మహానుభావులు, కొంతమంది మేధావి వర్గం వాళ్ళు, కొంతమంది ఏదైతే నేను మేనిఫెస్టేషన్ అని పచ్చిగా నేను రా మెటీరియల్లో చెప్తూ ఉంటానో ఆ పచ్చిగా వాళ్ళు కొంచెం మసిపూసి మారేడుకాయ చేసి దానికి ఒక మడిగట్టి దానికి ఒక మడి వస్త్రాలు ధరించి బొట్లు కాటికలు పెట్టి ఆ రాయికో ఆకుకో అలముకో మరి దానికి ఇంకొక కథలేవో అల్లించేసేసి దేవుడిగా ప్రతిష్ఠిస్తారండి. అట్లా ఇప్పుడు అంటే నేను ఎవరో అమ్మవారిని గురించి అంటలా, జనరల్గా అంటున్నా. ఇప్పుడు కొత్తగా అమ్మవారు ఒక ఆవిడ వచ్చిందండి. అయితే ఆవిడ ఏంటంటే ఆవిడ ఏంటది భైరవి, లింగ భైరవి అమ్మవారట. ఆవిడ ఏంటంటే చాలా మనకి ఎప్పుడు ఎవరికి తెలియదు. మొన్న మొన్న సమంత పెళ్ళి పుణ్యమా అంటూ తెలిసింది. ఆవిడ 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 పుణ్యమా అంటూ మనకి చక్కగా పరిచయం అయింది. ఇప్పుడు రాబోయే కాలంలో ఇంకా ఎంతమంది అమ్మవార్లు రాబోతున్నారో, ఎంతమంది అయ్యవార్లు రాబోతున్నారో, ఎంతమంది దేవతలు, ఎంతమంది దేవుళ్ళు వస్తారో. ఎందుకంటే కొత్త స్వాముల వార్లందరూ చాలామందిని మనం చూసాం. అట్లాగే ఎందుకంటేనండి ఏదైనా ఒకటే, నాకైతే మాత్రం ఎవరైనా దేవుడే అంట. ఎందుకంటే దేన్ని నేను ఉయ్యాలకు నాకు కనిపిస్తున్నది నా ఎదురుగుండా ఉయ్యాల, ఆ ఉయ్యాల అమ్మవారు అని చెప్పి నేను ఊహించుకుంటా. మళ్ళీ ఇంకా నాలుగు మాటలు మాట్లాడితే ఏంటంటే అబ్బో ఉయ్యాల విష్ణుమూర్తి విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఊగారట, లక్ష్మీదేవి పాదాలు, లక్ష్మీదేవి ఒళ్ళో పాదాలు పెట్టుకున్నట్ట విష్ణుమూర్తి. వాళ్ళిద్దరు ఉయ్యాలుగుతూ ఇదిగో ఈ విష్ణుమూర్తి పాదాలు నొక్కిందిట ఆవిడ అని కథ నేను చెప్తా. లేకపోతే పార్వతీ పరమేశ్వరులు కూడా అట్లాగే వాళ్ళ గురించి కూడా ఇంకో కథ చెప్పగలుగుతా. ఇట్లాగూ ప్రతిదానికి ప్రతి ఒక్క ఒక ఆబ్జెక్టు, ప్రతి ఒక్క దేవుడి రూపానికి కూడా ఒక కథని అల్లేసేస్తారు మన వాళ్ళు. అయితే ఏ పుట్టలో ఏ పాము ఉన్నదో తెలియని వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే అమ్మో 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 సమంత వెళ్ళిపోయింది, అక్కడికి వెళ్ళిపోయింది, పెళ్లి చేసేసుకుంది, అసలు చాలా నిజంగా చక్కగా నిరాడంబరంగా పెళ్లి జరిగింది. నేను దాన్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నా. చాలా అంటే నేను ఎప్పుడు చెబుతుంటా, ఈ పెళ్ళిళ్ళకి పెళ్ళి అనేది ఏంటంటే రెండు కుటుంబాలు వాళ్ళు చేసుకునేది, మాట మాటికి చేసుకునేది కాదండి. ఆర్భాటంగా ఒక చెయ్యాలి కదండి, అదండి ఇదండి అంటారు. మాట మాటికి చేసుకున్నా మా అక్క ఒకేసారి జీవితంలో చేసుకున్న పెళ్ళి పెళ్ళే, ఏదో రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాలి, ఏదో తెలిసిన వాళ్ళకి ఏదో భోజనాలు పెట్టేస్తే అయిపోతుంది. నా గురించి నా నా డిక్షనరీలో పెళ్ళి అంటే అంతే. అయితేనండి అట్లా ఏదో 30 మందికే నియర్ అండ్ డియర్ వన్స్ 30 మందే వచ్చారు, హాజరయ్యారని చాలా మంచిది నిజంగా. దానిలో కూడాను చాలా ఎక్కువ వేస్టేజ్ లేకుండా ఒక చిలగడదుంప ముక్క, ఇంత పప్పు, ఇంత చారు, ఇంత మామూలుగా అన్నీ కూడాను ఆయుర్వేద పద్ధతిలో ఆయుర్వేద మెడిసిన్ని వైద్యాన్ని బేస్ చేసి ఆయన గారు జగ్గి గారు పాపం ఆయన చాలా పండితుడు కదండి, అందుకని ఆయన అట్లాంటివన్నీ చేస్తూ ఉంటాడు. అయితేనండి ఇప్పుడు మాత్రం ఈ పెళ్లి పుణ్యమా అంటూ రకరకాల రకరకాల విషయాలు మనకు బయటపడ్డాయండి. అట్లాగే కొత్తగా అమ్మవారు మాత్రం చాలామందికిట అయితే ఈ సమంత పుణ్యమా అంటూ మనకి తెలిసింది. కానీ ఏంటంటే అంతకంటే ముందే తమన్నా అనే ఆవిడ వెళ్ళింది టండోయ్. తమన్నా అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే పాలరాతి బొమ్మలాగా ఉంటుంది, గ్రీక్ శిల్పంలాగా ఉంటుంది అమ్మాయి. ఆ కలర్ అంటే నాకు ఆడవాళ్ళు ఆ కలర్లో ఉన్న వాళ్ళు అంటే చాలా ఇష్టం. ఫ్రాంక్లీ స్పీకింగ్ మీరు ఏదైనా అనుకోండి, మీరు కలర్ గురించి ఎందుకు మాట్లాడతారండి, కలర్ గురించి ఎందుకు అది నాకు లేదండి అందుకని మాట్లాడతానండి, ఒక సింపుల్ అంతే. ఆ ఉన్న వాళ్ళతో ఉన్న వాళ్ళని నేను అప్రిషియేట్ చేస్తాను, ఫైన్. అయితే ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం నాకు. తమన్నా చక్కగా ఉంటుంది, లో ప్రొఫైల్లోనే ఉంటుంది ఎక్కువగాను. ఏదో తను మంచి హాట్ సీన్స్లో చేసినా కానీ లో ప్రొఫైల్లోనే ఉంటుందన్నమాట. I like her. అయితే ఆవిడ కూడా వెళ్ళింది అనేది ఈ మధ్య రీల్స్లో తెలుస్తున్నదండి. ఆవిడ కూడా ఓహో సమంత పెళ్లి ద్వారానే ఈవిడ ఈ అమ్మవారు ఇక లింగభైరవి అమ్మవారు మనకి తెలిసింది. ఓహో ఇంతకు ముందే సమంత లాంటి వాళ్ళు ఇన్వెంట్ చేశారా ఈ అమ్మవారిని అనేది నాకు కించిత్ ఆశ్చర్యం కలిగించిన విషయం అండి. అయితేనండి ఈయన గారు జగ్గి గారు మాత్రము వీటన్నిటినీ కూడాను చక్కగా సెలబ్రిటీస్ని పోగేయటంలో ఆయన దిట్టండి. అట్లాగే ల్యాండ్స్ అవి కూడా చక్కగా తీసుకుంటూ మంచిగా ప్రజాసేవకి ఉపయోగిస్తూ ఉంటాడండి ఆయన చాలాను. అయితేనండి అది చాలా సైంటిఫిక్ అమ్మవారట. ఆ అమ్మవారు చాలా సైంటిఫిక్గా అని నేను ఇందుకు ఉయ్యాల కథ చెప్పాను కదా, అట్లాగే ఆయన కూడా ఒక కథ తయారు చేశాడు చక్కగాను. మంచిదే, ఎందుకంటే మనకి ఏదో ఒక నమ్మకం ఉండాలి కాబట్టి ఒక ఆ నమ్మకాన్ని పట్టుకునే మనం ఉయ్యాల ఊగాలి కాబట్టి ఆ నమ్మకం తప్పనిసరి. నమ్మకం కావాలంటే ఒక కథ కూడా వెనకాల తప్పనిసరి. అయితే అమ్మవారు కథ గురించి ఏదో చెబుతున్నారు, సరే ఆ కథ గురించి ఇప్పుడు అప్రస్తుతం. అయితేనండి ఒక యంత్రం కూడా తయారు చేశారటండి ఆయన. ఆ అమ్మవారికి గురించిన యంత్రం, అది సైంటిఫిక్ ఏదో రచన చేశాడు ఆయన. అంటే ఆ యంత్రము ఆ అమ్మవారికి అనేక రకాల భంగిమలలో అనేక రకాల కోణాల్లో ఫోటోలు తీసి ఆ ఫోటోని ఫ్రేమ్ కట్టించి చక్కగా అందమైన ఫ్రేమ్ కట్టించి దానికి తగ్గట్టుగా ఒక తావీజులో లేకపోతే ఒక యంత్రాలు అవి ఇవి దానికి ముడేసి ఈ సెలబ్రిటీస్ అందరికీ కూడాను అంటగడుతున్నాడు. అంటగట్టడం అనేది చక్కగా అక్కడ జరుగుతున్న విషయం అన్నమాట. అంటే ఏంటంటే సెలబ్రిటీసు వీళ్ళు తీసుకెళ్ళిపోతున్నారు, వాళ్ళ ఇళ్లలో పెట్టుకుంటే చాలా మంచిది అని తీసుకుపోతున్నారు. ఇదంతా మా పబ్లిసిటీ మీడియా పుణ్యమా అంటూ జనాలకు కూడా తెలిసిపోతుంది. అమ్మో అమ్మో వాళ్ళందరూ కూడా ఇంత పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు, ఇదిగో ఈ లింగ భైరవి అమ్మవారి మూలంగా, ఇదిగో ఈ ఫలానా అమ్మవారి మూలంగా అయిపోయారు కాబట్టి మనం కూడాను తొందరగా అర్జెంటుగా వెళ్ళి ఎంత ఖర్చైనా సరే హుటాహుటన ఆ కోయంబత్తూరు పోవాలి, ఆ ఈషా ఫౌండేషన్కి వెళ్ళిపోవాలి, గబగబ గబగబా తెచ్చేసుకోవాలి, ఆ యంత్రం కూడా ఎంతైతే అంత కొనుక్కోవాలని చెప్పేసి ఒక 5,000 10,000 25,000 ఏదైనా. ఎందుకంటే సమంతను తమన్నా వీళ్ళందరూ సినిమా యాక్టర్లు, వీళ్ళందరూ కూడాను ఎగబడిపోయి చక్కగా చేస్తున్నారు కదండి. అందుకని ఏంటంటే మళ్ళీ మాట్లాడితే రెడ్ డ్రెస్సులు కూడా వేసేసుకుంటారండి వీళ్ళు, వేసేసుకుంటారు. ముఖ్యంగా ఈ రెడ్ డ్రెస్సులకి, ఈ కుంకుమ బొట్లకి వీటన్నీ కూడా చాలా చాలా గిరాకీ రాబోతున్నది అనమాట. కాబట్టి ఏంటంటే మనందరం కూడాను దండం పెట్టుకోవాలి. మనం కూడా వీలుంటే ఆ కొత్త దేవుణ్ణి మనం కూడా ఇంట్లోకి ఆహ్వానించుకోవాలి. మనం కూడా పూజలు పునస్కారాలు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంతండి. కాబట్టి మనందరం కూడా, ఎందుకంటే సమంత పుణ్యం అంటూ ఇవాళ ఆవిడ లింగ భైరవి అమ్మవారు అని ఆవిడ ఈ ప్రపంచంలో ఒక ఆవిడ ఉన్నది అని అందరికీ తెలియబడింది అనమాట సమంత మూలంగా. కాబట్టి ఇట్లాంటి దేవుళ్ళని తప్పకుండా మనం కూడా పూజించాలి. మనం మేనిఫెస్టేషన్ కూడా మనం ఎన్హాన్స్ చేసుకోవాలి. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.